Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మడత కాజా. ఈ కాజాని తినడం ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. ఇది ప్రిపేర్ చేసుకోవటం చాలామంది కష్టమని ఫీల్ అవుతూ ఉంటారు కదా, వారి కోసం తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ మడత కాజాని ప్రిపేర్ చేసి మీకు చూపించబోతున్నాను. లోపల జ్యూసీగా బయట క్రంచీగా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ నేను మడత కాజాని ప్రిపేర్ చేయటం కోసం 2 కప్పుల దాకా మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్ చేసినా సరే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే స్వీట్ తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకుని చక్కగా ఇదంతా చక్కగా చేత్తోటి కలుపుకోవాలి. ఎలా కలపాలి అంటే పిండిని రఫ్ చేస్తున్నట్లు కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదా, ఇలా చక్కగా కలుపుకున్నట్లయితే మంచిగా కలుస్తుందన్నమాట. సో ఈ ఆయిలు పిండికి సరిపోయిందా లేదా అని తెలియటానికి పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలి. పట్టుకుంటే ముద్దలాగా రావాలి. ఇలా పట్టుకుని నలిపితే పౌడర్ లాగా అయిపోవాలి. ఈ విధంగా వచ్చిందంటే ఓకే, బట్ రాలేదు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి మరొకసారి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసుకుని తడి క్లాత్తో కానీ ఒక మూత కానీ పెట్టేసుకుని దీని మీద కవర్ చేసేసుకుని ఒక 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసేసుకోవాలి. లోపు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసేద్దాం. 2 కప్పుల దాకా షుగర్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 కప్పుల దాకా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల దాకా మైదా పిండిని తీసుకున్నాం కదా, అదేవిధంగా 2 కప్పుల దాకా షుగరు, 2 కప్పుల దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక 2 టేబుల్ స్పూన్లు ఎగస్ట్రా వేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు అనుకుంటే 2 టేబుల్ స్పూన్లు కొంచెం తక్కువ వేసుకోండి. అలా తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను తీసుకున్న కొలతలను బట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది చక్కగా కరిగించేసేయాలి. పెద్దగా పాకమేమీ రావసరం లేదండి. గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, దానికన్నా కొంచెం తిక్కగా వస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫింగర్ తోటి పట్టుకుని చూపిస్తే ఈ విధంగా రావాలి. కొంచెం జిగట జిగటగా ఉన్నట్లు ఉంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ అయ్యిందంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. 10 నిమిషాల తర్వాత చక్కగా మూత ఓపెన్ చేసి చూస్తే మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. సో ఇదంతా మరొకసారి అయితే ఒకసారి గట్టిగా మెత్తగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ ప్లేట్కి వీలుగా లేదని నేను ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద ఇలా వేసేసి మెత్తగా స్మూత్గా ఈ విధంగా అయితే మద్దనలాగా చేసుకోవాలన్నమాట. సో మెత్తగా చక్కగా ఇలా కలుపుకున్న దీనిని నేను 5 ఉండల్లాగా తీసుకుంటున్నానండి. సో కావాలి అంటే కొంచెం ఎక్కువ సైజు కానీ కొంచెం తక్కువ సైజులో కానీ ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని పొడిపిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను పొడిపిండి వేసుకున్నాను కదండి, అది ఏ పిండి అంటే కార్న్ఫ్లవర్ వేసుకున్నాను అనమాట. ఈ కార్న్ఫ్లవర్ ప్లేస్లో కావాలి అంటే మైదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కార్న్ఫ్లవర్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే కాజాని ప్రిపేర్ చేసినప్పుడు ఒకదానికొకటి పొరలు అంటుకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు అవైలబుల్గా ఉంటే కనుక కంపల్సరిగా ఇలానే తీసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి చక్కగా ఇలా చపాతీలాగా చేసుకుని వేసుకుని ఆయిల్ కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అదంతా అప్లై చేసి దీని మీద నేను కార్న్ఫ్లవర్ని అయితే వేసుకుని ఒకదాని మీద ఒకటి ఇలా అరేంజ్ చేసేసుకుంటున్నాను. సో ఒకదాని మీద ఇలా వేసేసుకుని ఆయిల్ని అప్లై చేసేసుకుని ఇలా చక్కగా మొత్తం కవర్ చేసేసుకోవాలి. మనం ఎక్కడైతే క్లోజ్ చేస్తామో క్లోజ్ చేసే పాయింట్ దగ్గర ఇలా చక్కగా కట్ చేసేసేసుకుని పీసుల్లాగా మిడిల్లోకి ఇలా వేసేసుకుని ఎక్కడ గ్యాప్ ఏమీ లేకుండా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదే విధంగా చక్కగా మొత్తం ఇలానే కవర్ చేసేసేయాలి. లాస్ట్ ఫైనల్ వచ్చేటప్పటికి కొంచెం వాటర్తో అద్ది ఇలా చక్కగా తీసేసుకోవాలి. ఇలా చక్కగా తీసేసుకుని లాస్ట్లో ఇక్కడ నేను చాకుతోటి కట్ చేస్తున్నాను చూడండి కాజాలని. ఇలా కట్ చేసేటప్పుడు లాస్ట్లో కొంచెం పీస్ తీసేసి నీట్గా చక్కగా ఇలా కట్ చేసేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన పీస్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫింగర్ తోటి జస్ట్ ఒక్కసారి ఇలా ప్రెస్ చేసేయాలి. ఇలా ప్రెస్ చేసి చపాతీలు స్టిక్ ఉంటుంది కదండి, ఆ స్టిక్ తోటి 1-2 సార్లు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా జస్ట్ అటు ఇటు లైట్గా ఇలా పామాలన్నమాట. సో ఈ విధంగా ఉన్నట్లయితే పొరలు ఎక్కడా చక్కగా చెదరకుండా మంచిగా లోపల పొరలు పొరలుగా కాజా అనేది రెడీ అయిపోతుంది. మొత్తం అదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ని లైట్గా హీట్ చేసేసుకోవాలి. లైట్గా హీట్ చేసుకున్న తర్వాత చక్కగా ఇవి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వాటంతటికి అవి పైకి తేలేంత వరకు నిదానంగా ఇలా ఫ్రై చేసేసేసుకోవాలి. చాలా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే లోపల కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. సో మంచిగా ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలినవి కూడా అదే విధంగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సెకండ్ టైం ఫ్రై చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిలోకి వేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడ పాకం ప్రిపేర్ చేసాం కదా, ఫస్ట్ ఈ పాకము లైట్గా హీట్గా ఉన్నప్పుడు వేసుకోవాలి. పాకం కనుక చల్లారిపోతే దీని లోపల స్వీట్ అనేది సరిగ్గా పట్టదనమాట. సో అలా కాకుండా కొంచెం హీట్ చేసైనా సరే ఇలా పాకంలో వేసేసుకుని కాజాలని ఒక 2-3 నిమిషాలు ఇలానే ఉంచి తీసేసినట్లయితే మంచిగా లోపల జ్యూసీ జ్యూసీగా బయట క్రంచీగా చాలా బాగుంటాయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. చూసారు కదా కాజాలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. వీడియో నచ్చిందా?
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.